తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రత్యేకంగా ఈరోజు చాలా సుపరిణామం. తెలుగుదేశం పార్టీలో చేరటం, అందరూ ముక్తకంఠంగా మూకుమ్మడిగా వైసీపీ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీకి
కార్యక్రమాలు చేస్తున్నామండి. మేము దాని మీద ప్రజాసేవ నేరుగా చేయాలని ఒక ఉద్దేశంతో వస్తున్నాం. భర్త మంచి రియల్ ఎస్టేట్ లో బాగా స్థిరపడిన వ్యక్తి, మాకు ఏమో లేదు చేస్తున్నాం అన్నాం. మరి అటుపక్క ఎవరు పోటీ చేస్తున్నారు? రజనీ గారు. రజనీ గారు కూడా చాలా డబ్బున్న మనిషి, ఆమె కూడా మన డబ్బులు అవసరం లేదు అనుకోవచ్చు. కానీ చిలకలూరుపేటలో ఏం చేసింది ఆవిడ? చిలకలూరుపేటలో రోడ్డు రోడ్డు ఇంటి ఇంటికి దోచుకొని అక్కడ మళ్ళీ పోటీ చేస్తే చెప్పు తీసుకొని జనం కొడతారని భయపడి జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పెట్టుకొని అమాయకులైన గుంటూరు ప్రజలు ఉన్నారు, అమాయకులు, వాళ్ళని మోసం చేద్దాం, చిలకలూరుపేట వాళ్ళ కథ ముగించేశాం, గుంటూరుకు వచ్చి గుంటూరు ప్రజలను మోసం చేద్దాం వచ్చిందాం. మనం ఏమన్నా పిచ్చోళ్ళమా? గుంటూరులో మన గుంటూరు మనం ఏమన్నా పిచ్చోళ్ళమ్మా? ఆమె తెలివితేటలు ఆమె మన తెలివితేటలు మనకు ఉంటాయి. నిన్ను అక్కడ చెల్లని రూపాయి తీసుకొచ్చి ఇక్కడ నేను 100 రూపాయల నోటు అంటున్నాను. ఒక రూపాయికే పనికి రాని దానివి ఇక్కడ 100 రూపాయల నోటు ఎట్ట అవుతావమ్మా నువ్వు? అసలు సాధ్యమా? సాధ్యమా అంటున్నా. కాబట్టి అంతా మోసమే. అక్కడ అన్నీ మట్టి అయిపోయింది, రాళ్ళు అయిపోయింది, కేబుల్ టీవీలు అయిపోయినాయి, రైసు దందా అయిపోయింది. మంత్రి అయిన తర్వాత ఈ ఆరోగ్య శాఖ వచ్చి హాస్పిటల్ మొత్తం ఊడ్చేసింది, మొత్తం అయిపోయింది. ఇక్కడికి వచ్చి గుంటూరు పట్టణాన్ని ఏలుకుందాం, ఇక్కడ పిచ్చోళ్ళు ఉన్నారు, ఆమె చిలకలూరుపేట కన్నా మేము పిచ్చోళ్ళం కాదు, వాళ్ళకన్నా మాకు తెలివితేటలున్నాయి. మళ్ళీ నిన్ను తప్పకుండా చిలకలూరుపేట పంపడానికి మా గుంటూరు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రెడీ ప్యాక్ చేసుకుని బ్యాగులతో రెడీగా ఉండాలి. పొరపాటున మనం ఏమైనా ఓటేసామా బై మిస్టేక్, పొరపాటున అలవాట్ల పొరపాటు కింద ఫ్యాన్ మీద వచ్చారా, మన ఫ్యాన్ గురేసే కార్యక్రమాలు చేస్తారు ఈ దుర్మార్గులంతా. ఈ దుర్మార్గులంతా అదే ఫ్యాన్ గురేసుకుని ఈ విధంగా మన పరిపాలన చేస్తారమ్మా. వీళ్ళు మనకొద్దు, వీళ్ళని మనం పంపించేద్దాం. చక్కగా మాధవి గారు లాంటి మంచి అమ్మాయిని గెలిపించుకుందాం. వాళ్ళు చక్కగా మనం చెప్పిన మాట వింటారు, మనతో ఉంటారు, మనతో మెలుగుతారు. ఇక పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. పేపర్లో టీవీలో ఊదరగొడుతున్నారు. ఏది మన మహేష్ బాబు శ్రీమంతుడు సినిమా చూసారమ్మా? శ్రీమంతుడు అనే సినిమా వచ్చింది మహేష్ బాబుది. అది కుర్చీ మడతపెట్టి ఆ సినిమా కదా బాబు, ఎవరు? అది వేరే.